Yeah, good evening guys. So last previous class లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone please confirm. Anyone please, ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
No sir.
క్లియరా?
Yes sir.
Okay okay guys, so done. Okay done. Next చూడండి, మనకి పీపీటీ కనబడుతుందా?
కనపడుతుంది సార్.
యా డన్. చూడండి మా. So TR, what is the meaning of TR? TR means transport request. It is nothing but vehicle. It can move to one server to other server. ఇప్పుడు మీరు రియల్ టైంలో వర్క్ చేసేటప్పుడు 5 సర్వర్లు ఉంటాయి. Sand box, development, quality, next ఏంటి, నెక్స్ట్ సర్వర్ ఏంటి,
Production.
Pre production, production. Okay, so దీంట్లో మెయిన్గా రియల్ టైంలో ఉండేటివి ఏంటి? Development, quality, production. ఇవి మూడు మ్యాండేటరీగా ఉంటాయి. మిగతా రెండు ఉన్నా లేకపోయినా ఇవి మాత్రం కన్ఫామ్గా ఉండాల్సిందే. డెవలప్మెంట్ నుంచి క్వాలిటీకి, క్వాలిటీ నుంచి ప్రొడక్షన్కి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని సెండ్ చేస్తారు. ఇప్పుడు మీరు సేవ్ చేసే ప్రతి కాన్ఫిగరేషన్ కూడా transport request ఒకటే ఉంటుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ప్రతి దానికి మనం చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, సో ఇప్పుడు ఆ ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని ఎలా రిలీజ్ చేయాలి, క్రియేట్ చేయాలి, ఎలా రిలీజ్ చేయాలి. మనం కొత్తగా ఒక కంపెనీ క్రియేషన్ OX15 level ఒకటి కొత్తగా కంపెనీ క్రియేట్ చేసి దాన్ని ఎలా రిలీజ్ చేస్తామనేది తెలుసుకుందాం. దీంట్లో మనకి 2 టైప్స్ ఆఫ్ స్క్రీన్స్ ఉంటాయి. ఒకటి SAP easy access screen, మరొకటి SPRO screen ఉంటుంది. ఈ SAP easy access స్క్రీన్లో ట్రాన్సాక్షనల్ డేటా, మాస్టర్ డేటా, దీంట్లో ఎలాంటి transport request అనేది జనరేట్ అవ్వదు. ట్రాన్సాక్షనల్ డేటా, మాస్టర్ డేటా ఎలాంటి transport request అనేది జనరేట్ అవ్వదు. SPRO స్క్రీన్లో మాత్రమే కాన్ఫిగరేషన్ డేటా, transport request అనేది జనరేట్ అవుతుంది. అది కూడా మీరు గమనించాలి. సో ఇది ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం.
SAP open చేస్తున్నా. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి కంపెనీ క్రియేషన్ చేద్దాం OX15లో. న్యూ ఎంట్రీస్, ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా ఏదైనా కంపెనీ చెప్పండి ఒకటి. కొత్తగా కంపెనీ ఏదైనా చెప్పండి. నైక్ తీసుకుందాం. ఎంటర్. దీన్ని మనం transport request అంటాం. ఇక్కడ వచ్చేసి creation of company code Nike, data was saved. Okay, ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని మనం రిలీజ్ చేయాలి. ఈ డేటా అంతా ఎక్కడ సేవ్ అవుతుంది మనకి? టేబుల్స్లలో సేవ్ అవుతుంది. SE16Nలో వెళ్ళి టేబుల్స్లలో ఈ డేటా అంతా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే మనం transport request జనరేట్ చేసామో దాన్ని రిలీజ్ చేయాలి. సో అందుకు గాను మనకు SE09 లేదంటే SE10 slash మన యూజర్ ఇక్కడ ఉంటుంది. Customizing request, work bench request, transport of copies, relocations అని చూపిస్తుంది. ఇక్కడ కస్టమైజింగ్ రిక్వెస్ట్ అంటే మన కాన్ఫిగరేషన్లు అన్నీ చేస్తాం కదా, ఇదంతా కూడా ఇక్కడ షో చేస్తుంది. వర్క్ బెంచ్ రిక్వెస్ట్ అంటే ఏంటి? ఇది అబాపర్స్తో మనం చేస్తాం, టెక్నికల్ పర్సన్స్తో చేస్తాం. దాన్ని మనం వర్క్ బెంచ్ రిక్వెస్ట్ అని చెప్పుకుంటాం. ఓకే, సో వాళ్ళ అవసరమైనప్పుడు ఇది పెట్టుకోవాలి. ఇక్కడ మన రిక్వెస్ట్ స్టేటస్ మాడిఫైయబుల్, రిలీజ్డ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. డిస్ప్లే చేయండి.
చూసారా? ఇప్పుడు మనం చేసాం కదా bullet, okay, GST configuration, withholding tax, automatic payment, dunning, accounts receivables, accounts payable, chart of accounts, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి మనం చేసింటన్నీ కూడా. ఓకే, ఇప్పుడు మనం చేసింది నైక్ కదా, ఈ ప్లస్ సింబల్ ఇవ్వండి. దాంట్లో మళ్ళీ ఇది వచ్చేసి గ్రూప్ ఆఫ్ కంపెనీ అనుకో, దీంట్లో ఇది సబ్ గ్రూప్ అనుకో, కంపెనీ కోడ్. అట్లా డేటా ఎక్కడ సేవ్ అయింది, మెయింటెనెన్స్. సో దానికి సంబంధించిన నెంబర్, మన సర్వర్ ఏంది అది అనుకోండి. సర్వర్ వచ్చేసి మనది 800 కదా, 800 సర్వర్లో మన డేటా అనేది సేవ్ అయింది. ఇంత ఎక్స్పాండ్ అవుతుంది. ఓకే, మళ్ళీ క్లిక్ చేస్తే మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది ఇలా. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇది సెలెక్షన్ చేసుకుందాం. ఫస్ట్ ఉంది కదా రిలీజ్ డైరెక్టరీ, వెహికల్ లాగా ఉంది కదా, ఫస్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది గ్రూప్ ఆఫ్ కంపెనీ అయితే ఇది కంపెనీ కోడ్ అనుకోవాలి. ఫస్ట్ రిలీజ్ చేయాలి. చూసారా, ఆబ్జెక్ట్ లిస్ట్ ఆఫ్ రిక్వెస్ట్, ఇలా టిక్ మార్క్ పడిందంటే రిలీజ్ అయిందని అర్థం. Okay done. తర్వాత మళ్ళీ ఇది సెలెక్ట్ చేసుకుని మళ్ళీ ఒకసారి రిలీజ్ చేయాలి. అప్పుడు ఈ ప్లేస్ నుంచి ఇది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి వేరే చోటుకి రిలీజ్డ్ వర్షన్లోకి యాడ్ అవుతుంది. ఉందా ఇక్కడ నైక్ అనేది కనబడుతుందా? కనబడుతుందా? లేదు,
కనబడుతుంది సార్.
కనిపించట్లేదు. అంటే ఈ ప్లేస్ నుంచి నైక్ అనే గ్రూప్ ఆఫ్ కంపెనీ కావచ్చు, కంపెనీ కోడ్ కావచ్చు, ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోయింది. ఎక్కడ ఉంటుంది అది? బ్యాక్. మాడిఫైబుల్ తీసేయి, టిక్ మార్క్ తీసేసి డిస్ప్లే. ఇక్కడికి వచ్చిందా? ఇలా టిక్ మార్క్ పడిందంటే రిలీజ్ అయిపోయిందని అర్థం. ఓపెన్ చూడు, object list of request, request attributes, మన యూజర్. ఇది స్క్రీన్ షాట్ తీసి మన బేసిస్ టీమ్కి పంపిస్తాం. ఫైనల్గా ప్రాణం అంతా దీంట్లోనే ఉంటుంది. మన డేటా, మనం చేసిన డేటా మొత్తం కూడా టేబుల్స్లో సేవ్ అవుతుంది. దానికి మెయిన్గా ఇదే ఎక్కువగా యూజ్ చేస్తారు. దీన్నే మనం transport request రిలీజ్ చేయడం ఎలా అనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఇప్పుడు మీరు చూశారు.
ఓకే, ఈ విధంగా చేస్తాం అనమాట. Class. So SAP easy access screen కదా, ఇది వచ్చేసి మనకి చూడండి ఎస్పిఆర్ఓ స్క్రీన్ ద్వారా వెళ్తే, కాన్ఫిగరేషన్ నావిగేషన్ పాత్ ద్వారా వెళ్తే మనం టీఆర్ జనరేట్ అవుతుంది. అదే ఎస్ఏపి ఈజీ యాక్సెస్ స్క్రీన్ ద్వారా వెళ్తే డైరెక్ట్గా టీ కోడ్స్ ఉపయోగిస్తాం, ఇక్కడ ఎలాంటి జనరేట్ అవ్వదు. ఇప్పుడు మనం SPRO, SAP reference image, enterprise structure, definition, financial accounting, define company లేదా కంపెనీ కోడ్. ఇది మాన్యువల్ పాత్, ఎస్పిఆర్ఓ స్క్రీన్, ఇది కాన్ఫిగరేషన్ డేటా అంటాం దీన్ని. ఇదంతా కూడా. అలా కాకుండా డైరెక్ట్గా ఎస్ఏపి ఈజీ యాక్సెస్ స్క్రీన్ అంటే టీ కోడ్స్ ఉపయోగిస్తాం డైరెక్ట్గా. అది రెండింటికి డిఫరెన్స్. అర్థమైందా? transport request ఎలా జనరేట్ చేయాలనో క్లియర్? యా.